Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. మేము నిమజ్జనం రోజు మార్నింగ్ పూజ చేయించాము. సో అలాగే అన్నదానం కూడా చేసామండి. మేము అలాగే మా నైబర్స్ కలిసి చేసామన్నమాట. అందుకు కిట్టును కట్టేసాము. సో ఎవరో ఒకరు వస్తుంటారు అనేసి కట్టేసాము. వాడైతే ఫుల్గా అరుస్తున్నాడు కట్టేసామని. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే చేసామన్నమాట. మేము మా నైబర్స్ చే కలిసి చేసాము. సునీల్ కుమార్ రాయల్, అలాగే కృష్ణ అంకుల్ రాయల్, అలాగే మధు రాయల్ అన్నగారు, మేము ముగ్గురం కలిసి అన్నదానం అయితే చేపించాము. వంట క్యాటరింగ్ అయితే ఇవ్వలేదండి. మేమే వంట మనిషిని పిలిపించి మా ఇంటి పక్కన స్పేస్ ఉంటే అక్కడ చేపించామన్నమాట. వంటలు అయితే చాలా బాగా చేశారు. అందరూ వంటలు బాగున్నాయన్నారండి. అదొక హ్యాపీనెస్ కదా బాగున్నాయంటే. అన్నిట్లో కంటే స్వీట్ అయితే ఎక్సలెంట్గా కుదిరిందండి, చాలా బాగుంది. పూజ అయిన తర్వాత ట్వెల్వ్ థర్టీకి అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. మా నైబర్స్ అలాగే నా ఫ్రెండ్స్ కొంతమంది మా ఇంట్లోనే భోంచేసామన్నమాట. పెట్టి అన్న భోజనం అయితే పెట్టించుకొని వచ్చేసి ఇంట్లో భోంచేసాము. ఇక్కడ పూజ అయిన తర్వాత సెల్ఫీస్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఉన్నది కృష్ణ అంకుల్. స్వీట్ అయితే శనగబాల పాయసం చేపించామండి. మీలో ఎంతమందికి శనగబాల పాయసం ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వంట అయితే కలర్ రైస్, వంకాయ ఆలు కర్రీ, వైట్ రైస్, సాంబార్, వడియాలు, పెరుగు చేపించామన్నమాట. అలాగే రాత్రికి నిమజ్జనానికి అక్కడి వరకు వెళ్ళే వాళ్ళకి లెమన్ రైస్ అలాగే కర్డ్ రైస్ కూడా చేపించాము. నిమజ్జనం అయితే ఇలా జరిగింది మా వీధిలో మా వీధిలో గణేష్ నిమజ్జనం. ఇది అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం టైంలో షూట్ చేసిన వీడియో క్లిప్ అనమాట. వంటలు అయితే చేపించే వీడియో తీయలేకపోయాను. కనిపించే వినాయకుడే మా గల్లీలో వినాయకుడు అనమాట. మా వినాయక చవితి ఇలాగైతే కంప్లీట్ అయింది. మరి మీరు వినాయక చవితి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.